రాయలసీమకు తలమానికమైనటువంటి కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విభజన హామీలలో స్పష్టంగా కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి చట్టబద్ధంగా ఉన్న గడిచినటువంటి ఇన్ని సంవత్సరాల కాలంలో ఈరోజు కడప ఉక్కు పరిశ్రమ శిలాఫలకాలకే పరిమితమైంది తప్ప ఈరోజు పరిశ్రమ నిర్మాణానికి ఎక్కడ నోచుకోని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో పూర్తిగా వలసలు ఉన్నటువంటి పరిస్థితి, కరువు విలయతాండం ఆడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులలో కడప ఉక్కు పరిశ్రమ వస్తే ఈరోజు ఇక్కడ చదువుకున్న యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేదానికి అవసరం ఉంటుంది, వలసలు ఆగేదానికి అవకాశం ఉంటుంది, అంతేవిధంగా బలన్మరణాలు ఆగేదానికి అవకాశం ఉంటుందని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ముగ్గురు ముఖ్యమంత్రులు మారి మారినా కానీ ఈరోజు మూడు శిలాఫలకాలు వేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో చంద్ర రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మణి పేరుతో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి, అలాగే చంద్రబాబు నాయుడు గారు కంబాల దిన్నె దగ్గర ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సున్నపురాలపల్లి దగ్గర వేసినటువంటి పరిస్థితి, తర్వాత మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు ఈరోజు అధికారంలో వచ్చినటువంటి పరిస్థితి. అందులో కేంద్రంలో కీలకమైనటువంటి పొజిషన్లు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చాలా అవసరం ఉన్నటువంటి పరిస్థితి ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకుని వచ్చి ప్రాంత కలల స్వప్నమైనటువంటి యువతకు ఉద్యోగాలు కల్పించేటటువంటి భారీ పరిశ్రమ అయినటువంటి స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఇక్కడ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆ వైపుగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.